ఓం నమః శివాయ. హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ముందుగా మన వాళ్ళందరికీ శ్రావణ శుక్రవారం, తొలి శుక్రవారం శుభాకాంక్షలు. అశోక్ డ్రెస్ ఎలా ఉంది? అయితే శ్రావణ మాసానికి చాలా విశిష్టత ఉందండి. ఈ శ్రావణ మాసం లక్ష్మీ నారాయణుల మాసం అని అంటారు. అయితే కనీసం మామూలుగా బిజీ బిజీగా ఉంటారు కదా, కొంచెం ప్రశాంతంగా మీకు ఎన్ని పనులు ఉన్నా కూడా దాంట్లో ఉన్న సమయంలో రెండు నిమిషాలు ప్రశాంతంగా ధ్యానంలో వేసుకోండి. ఇంకోటి ఏంటంటే ఈ నెలలో ఉన్న విశిష్టత ఏంటంటే వరలక్ష్మి వ్రతం. ఆ వ్రతం చేసుకున్న వాళ్ళకి సౌభాగ్యం లోటు ఉండదు అని చెబుతారనమాట. అది మన సౌభాగ్యం అంటే అన్నీ వస్తాయండి, మొత్తం వస్తాయి. ఐశ్వర్యం వస్తుంది, ఆనందం వస్తుంది, ప్రతిదీ. సౌభాగ్యం అంటే అన్నీ ఉంటాయన్నమాట, అన్ని ఆనందాలు అన్నమాట. కాబట్టి వరలక్ష్మి వ్రతం కూడా ఈ నెలలోనే. ఇంకో విషయం ఏంటంటే ఆడవాళ్ళు ముఖ్యంగా ఎన్ని సంవత్సరం రోజులు ఎలా ఉన్నా కనీసం ఒక్క శ్రావణ మాసంలోనైనా కుంకుమ పెట్టుకోండి. కుంకుమ కుంకుమ బొట్టు శ్రేష్టం. స్టిక్కర్లు పెట్టుకోకూడదు. మనకు ఆజ్ఞాచక్రం యాక్టివేట్ అవుతుంది, కుంకుమ పెట్టుకోవాలి. ఆడవాళ్ళకి ఐదోతనానికి గుర్తుగా చిహ్నంగా ఏమేమి ఉంటాయంటే గాజులు, పసుపు, కుంకుమ, పువ్వులు, కమ్మలు, ముక్కు పుడక, గొలుసులు, మెట్టిలు. అదే గొలుసులు అంటారు మేము ఇక్కడ, మీరు పట్టీలు అంటారేమో బహుశా. మెట్టిలు, ఇవి ఐదో తనానికి చిహ్నం అన్నమాట. నల్ల పూసలు, ఇవి ఐదో తనానికి చిహ్నం అన్నమాట. ఇవి ఎప్పుడు కూడా మన నుండి అవి పెట్టుకోకుండా ఉండకూడదు అనేది పెద్దల యొక్క సత్యం. ఓకేనా? ఇవి పెట్టుకొని నిండుగా ఉండండి, ఇంట్లో నిండుగా తిరగండి. లక్ష్మీదేవి ఎప్పుడు మీ ఇంట్లో ఉంటుంది. మీరు కళకళలాడుతూ ఎన్నున్నా కూడా ప్రశాంతంగా ఆనందంగా ఎప్పుడైతే ఉంటారో, మనుషులు అన్న తర్వాత అన్ని ఒడిదుడుకులు అన్నీ నార్మలే, మామూలే. కానీ అందులోనే మూడ్ ఆఫ్లో ఉండిపోవద్దు. వీలైనంత వరకు సంతోషంగా ఉండండి. కష్టాలు ఏముంటాయండి, వస్తూ ఉంటాయి పోతూ ఉంటాయి, వాటిని మనం పట్టించుకునే అవసరం లేదు. కానీ ఆనందంగా ఉండండి, వీలైనంత వరకు సంతోషంగా ఉండండి. ఇంకొక విషయం ఏంటంటే, రాఖీ పండుగ రోజు పుట్ పుట్టింటికి పోయి వాళ్ళకి అన్నదమ్ములకి రాఖీ కట్టొస్తాం కదా, అదేవిధంగా మళ్ళీ వాళ్ళని తీసుకొచ్చి భోజనం పెట్టి పంపించాలన్నమాట. అదే అందరికీ శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ నమస్కారం. ఇంకేంటంటే అశోకుడికి దోశ పోసి తినిపించి ఆ తర్వాత మళ్ళీ వీడియో చేసుకుందాం. Okay, bye.